హైదరాబాద్ లోని పలు పబ్బుల్లో పోలీసులు సోదాలు నిర్వహిస్తున్నారు. జూబ్లీ హిల్స్ లోని 3 పబ్బుల్లో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. అయితే పబ్బుల్లో డ్రగ్స్, గంజాయి అమ్మకాలపై పోలీసులు దృష్టి సారించినట్టు తెలుస్తోంది. స్నిపర్ డాగ్స్ తో కలిసి పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఫస్ట్ టైం స్నిపర్ డాగ్స్ ను తీసుకెళ్లారు పోలీసులు. సో ఫస్ట్ నుంచి కూడా పోలీసులు చెప్తున్నది ఏంటంటే డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతాం, ఎవరైతే పెడ్లర్స్ ఉన్నారో వారిని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ఆటలు సాగనివ్వమని వార్నింగ్ ఇచ్చారు. ఆ వార్నింగ్ ఇచ్చినట్టే హైదరాబాద్ లోని పలు పబ్బుల్లో పోలీసులు సోదాలు చేస్తున్నారు. జూబ్లీ హిల్స్ లోని 3 పబ్బుల్లో పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఆ విజువల్స్ ని మనం చూస్తున్నాం. పబ్బుల్లో డ్రగ్స్, గంజాయి అమ్మకాలపై పోలీసులు ఫోకస్ పెట్టారు. స్నిపర్ డాగ్స్ తో కలిసి పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఫస్ట్ టైం స్నిపర్ డాగ్స్ ను ఈ తనిఖీల కోసం పోలీసులు తీసుకెళ్లారు. పబ్బుల తనిఖీలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, ఓన్లీ హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో ఇంకా ఏ పబ్బులు, ఇప్పటివరకు 3 పబ్బుల్లో తనిఖీలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇంకా వేరే పబ్బుల్లో కూడా తనిఖీలు చేస్తున్నారా?
మొత్తం వెస్ట్ జోన్ పరిధిలో ఉన్నటువంటి దాదాపు సరౌండింగ్స్లో ఉన్నటువంటి అన్ని పబ్స్ పైన కూడా పోలీసులు రైడ్ చేస్తున్నారు. ప్రధానంగా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ పోలీసులు రైడ్లో పాల్గొంటున్నారు. సో ప్రజెంట్ మనం ఉన్నటువంటి ఏరియా చూస్తే జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి 36 డౌన్ టౌన్ పబ్ ఇది. ఇటువైపు మనం చూడొచ్చు, లోపలికి ఎంట్రీ అయ్యేటువంటి క్రమంలోనే ప్రజెంట్ జూబ్లీ హిల్స్ ఏసీపీ మనతో ఉన్నారు. సార్, ఎట్లా చూడొచ్చు ఈ రైడ్ అంతా కూడా?
మా సిపి గారి ఆదేశాల మేరకి హైదరాబాద్ నగరం డ్రగ్ ఫ్రీ రహితంగా ఉండాలనే ఉద్దేశంతో విస్తృతంగా తనిఖీలు చేపట్టడం జరిగింది. న్యూ ఇయర్ కూడా రాబోతుంది. ఎక్కడ కూడా ఎవరు కూడా మాదక ద్రవ్యాలు వినియోగించకూడదు హైదరాబాద్ నగరంలో. ఎవరైనా ఆ విధంగా చేసినట్టుంటే వాళ్ళని మేము తనిఖీల ద్వారా పట్టుకొని చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడతాయి.
అంటే ప్రతిరోజు ఉంటుందా లేదంటే స్పెషల్ డేస్ ఏమైనా ఉంటుందా సార్? వీకెండ్స్లోనే చేస్తారు ఎట్లా?
ఈ నిఘా అనేది ఎప్పుడు కూడా కంటిన్యూగా ఉంటుంది. ఎక్కడ ఎవరు డ్రగ్స్ వాడుతున్నారని తెలిసినా పబ్బుల్లో కానీ ఇంకా వేరే ఎక్కడైనా ఏ ప్రాంతంలోనైనా ఎవరు వాడినా కూడా మాకు ఒక పోలీస్ ఆఫీసర్కి అందరికి కూడా ఒక ప్రత్యేకమైన నిఘా ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎవరు కూడా అట్లాంటి ఏ స్థాయిలో ఉన్నా ఎంత పెద్దవాళ్ళు ఉన్నా ఆ డ్రగ్స్ వాడే వాళ్ళు ఉంటే వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది. అట్లాంటి వాడికి ఇక్కడ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి.
ఈ స్నిఫర్ డాగ్స్ ఉపయోగించడం దేనికి సార్? ఎట్లా చూడాలి?
అంటే అవి మన మామూలుగా అవి స్మెల్ ద్వారా ఏదైతే మాదక ద్రవ్యాలను గుర్తించగలుగుతాయి అవి, ఆ శక్తి వాటికి ఉంటుంది. కాబట్టి మేము కొంతమంది ఇక్కడ ఎక్కడైనా కానీ రెస్టారెంట్స్లో కానీ పబ్స్లో కానీ వేరే ఎక్కడ ఏ ప్లేస్లోనైనా అట్లాంటివి ఏమైనా వాడినట్టుంటే ఆ నమూనాలు ఉంటే వాటిని స్మెల్ ద్వారా గ్రహించి మాకు పట్టుకోవడంలో సహాయపడతాయి అవి.
ఇప్పటివరకు ఎన్ని పబ్స్ చేశారు? ఎక్కడైనా ఏమైనా సస్పిషియస్ యాక్టివిటీ గమనించారా సార్?
దాదాపు ఒక ఈ జూబ్లీహిల్స్ ఏరియాలో ఒక 21 పబ్స్ దాకా చెక్ చేయడం జరిగింది. రెస్టారెంట్స్, పబ్స్, వేరియస్ టీమ్స్. ఆ టీమ్స్ ఇంతవరకు కూడా మనకైతే ఎక్కడ ఎట్లాంటి దొరకలేదు.
Thank you sir. ప్రస్తుతం అది ఇటువైపు మనం చూడొచ్చు, ఈ స్నిఫర్ డాగ్స్ని ఉపయోగించి మరి పబ్బులలో ఈ రైడ్ చేస్తున్నారు. ప్రతి చోట కూడా రైడ్ చేసినటువంటి ప్రతి చోట ఇటువంటి స్నిఫర్ డాగ్స్ని ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ డ్రగ్ వాడి ఉంటే కనుక ఖచ్చితంగా ఆ ఆనవాళ్ళను స్నిఫర్ డాగ్స్ స్మెల్ చేయగలవు కాబట్టి ఈ విధంగా పబ్కి రైడ్ చేసేటువంటి క్రమంలో ఈ స్నిఫర్ డాగ్స్ని తీసుకొచ్చారు. సో చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుండి వచ్చాయి. ప్రధానంగా ఈ డ్రగ్స్కి సంబంధించి పూర్తిగా ఒక డ్రగ్ ఫ్రీ సిటీగా హైదరాబాద్ను తీర్చిదిద్దేటువంటి క్రమంలో ఎక్కడ డ్రగ్స్ని వాడినట్టు తెలిసినా సరే ఖచ్చితంగా ఒక కఠిన చర్యలు వారి మీద తీసుకునే విధంగా కూడా సీఎం గైడ్ లైన్స్ ఇచ్చినటువంటి తరుణంలో మొత్తం అన్ని పబ్సే కాదు, ఇప్పుడిప్పుడే స్కూల్స్, కాలేజెస్కి సంబంధించినటువంటి వాటికి కూడా ఒక యాంటీ డ్రగ్స్కి సంబంధించినటువంటి కమిటీలను కూడా ఏర్పాటు చేస్తారు. సో ప్రజెంట్ దీనికి మొత్తం టీఎస్ నార్కోటిక్ సెల్కి అంతా కూడా అడిషనల్ డీజీపీ ఆధ్వర్యంలో, అంటే సందీప్ శాండిల్యాని గత కొద్ది రోజుల క్రితమే టీఎస్ నాప్ డైరెక్టర్గా నియమించారు. సో తన డైరెక్షన్లోనే మొత్తం నార్కోటిక్కి సంబంధించినటువంటి అన్ని యాక్టివిటీస్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నార్కోటిక్ యాక్టివిటీస్ని కూడా సందీప్ శాండిల్య చూడబోతున్నారు. మొత్తం ఈ పబ్కి సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, ఎక్కడైనా సరే డ్రగ్ యాక్టివిటీస్ జరుగుతున్నట్టు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వారిపైన ఇంతకు ముందులా కాకుండా ఖచ్చితంగా చాలా కఠినాతి కఠినమైనటువంటి సెక్షన్లు పెడతామంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. ఒక సినిమా ఇండస్ట్రీని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి పదే పదే పార్టీల పేరుతో వాళ్ళ పేర్లు వినిపిస్తుంటాయి కాబట్టి అటువంటి వారిని సైతం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదనేటువంటి ఒక క్లియర్ మెసేజ్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కూడా మాట్లాడారు. ఆ తర్వాత ఇప్పుడు డైరెక్టర్గా ఉన్నటువంటి సందీప్ శాండిల్య కూడా సాయంత్రమే ఒక ప్రకటనను కూడా చేశారు. కాలేజ్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్స్తో అట్లాగే కాలేజ్కి సంబంధించినటువంటి యూనిట్లతో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాము. మొత్తం ఎక్కడా కూడా డ్రగ్స్ అనేటువంటిది మాటే లేకుండా పూర్తిగా దాన్ని నిర్మూలించేటువంటి ప్రక్రియలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలంటూ చెప్పారు. సో ఈ రోజు నుండి అన్ని పబ్స్కి సంబంధించినటువంటి వాటిల్లో కూడా ఈ తరహా చెకింగ్స్ అనేటువంటివి ప్రతిసారి కూడా సర్ప్రైజ్ చెక్స్ జరుగుతూనే ఉంటాయి. డ్రగ్స్ వాడుతున్నట్టు దొరికితే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామనేటువంటి ఒక క్లియర్ ఇండికేషన్ అయితే పోలీసులు ఇస్తున్నారు.
Right, thank you Pranitha.
సో మొత్తం మీద హైదరాబాద్ సిటీని డ్రగ్ ఫ్రీ సిటీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడంతో పోలీసు ఉన్నతాధికారులు కూడా ఆ దిశగా పయనిస్తున్నారు. జూబ్లీహిల్స్ లోని ఇప్పటివరకు 3 పబ్బుల్లో తనిఖీలు చేశారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో పబ్బులు, రెస్టారెంట్లో కూడా మేము తనిఖీలు చేస్తాము. డ్రగ్స్ ఇప్పటివరకైతే ఎక్కడా పట్టుబడలేదు. అయితే ఫస్ట్ టైం స్నిపర్ డాగ్స్ ని వినియోగిస్తున్నారు తనిఖీలో. ఆ స్నిపర్ డాగ్స్ డ్రగ్స్ ఆనవాల్ని ఈజీగా గుర్తిస్తుంది కాబట్టి వాటిని తీసుకెళ్లారు.